ఒక దేశం తన సరిహద్దుల్ని తానే మార్చుకోవడం ఎప్పుడైనా చూశారా? ఈరోజు మనం సరిగ్గా అదే కథ చూడబోతున్నాం. భాష, సంస్కృతి, రాజకీయాలు వీటన్నిటితో ఆధునిక భారతదేశ పటాన్ని ఎలా గీశారో తెలుసుకుందాం. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ఇండియా మ్యాప్ ఎలా ఉండేదో తెలుసా? అదొక మ్యాప్ కాదు, ఒక పెద్ద చిక్కుముడి. వందల కొద్దీ సంస్థానాలు, డజన్ల కొద్దీ భాషలు, కోట్లాది ప్రజల ఆకాంక్షలు. ఈ గందరగోళం నుంచి ఒక దేశాన్ని నిర్మించడమంటే మాటలు కాదు. సరే, ఈ చిక్కుముడిని విప్పడానికే 1953లో ప్రభుత్వం ఒక డేరింగ్ స్టెప్ తీసుకుంది. అదే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్, షార్ట్కట్లో ఎస్ఆర్సి. వాళ్లు చేసిన పని దేశ భవిష్యత్తును శాశ్వతంగా మార్చేసింది. ఎలాగో చూద్దాం పదండి. ఈ ప్రాసెస్ ఎంత స్పీడ్గా జరిగిందంటే 1953 డిసెంబర్లో నెహ్రూగారు పార్లమెంట్లో అనౌన్స్ చేశారో లేదో కొద్ది రోజులకే కమిషన్ ఏర్పడిపోయింది. ప్రజల నుంచి వాదనలు విన్నారు, దేశమంతా తిరిగారు. చివరకు జస్ట్ రెండేళ్లల్లో 1955 సెప్టెంబర్ కల్లా వాళ్ల హిస్టారిక్ రిపోర్ట్ ఇచ్చేశారు. వాళ్ళకిచ్చిన టార్గెట్ చాలా క్లియర్, దేశపటానికి ఒక ఆర్డర్ తీసుకురావాలి. మరి ఇంత పెద్ద బాధ్యతను ఎవరికి అప్పగించారు? ముగ్గురు దిగ్గజాలకు. ఒకరు సయ్యద్ ఫజల్ అలీ, అప్పటి ఒరిస్సా గవర్నర్. ఇంకొకరు HN Kunzru, council of states సభ్యుడు. అండ్ మూడో వ్యక్తి కెఎం ఫనిక్కర్, ఈజిప్ట్లో భారత రాయబారి. వీళ్లే దేశ ప్రజల వాదనలు విని ఒక కొత్త అడ్మినిస్ట్రేటివ్ మ్యాప్ని డిజైన్ చేయాల్సిన వాళ్ళు. సరే, ఈ సిద్ధాంతాలన్నీ పేపర్ మీద బాగున్నాయి, కానీ గ్రౌండ్లో పరిస్థితి ఏంటి? దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం నేరుగా హైదరాబాద్ రాష్ట్రానికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడే అసలు కథ మొదలైంది. భాష, అధికారం, గుర్తింపు మధ్య పెద్ద సంఘర్షణ నడిచింది. 1954 జూన్లో కమిషన్ హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ల ముందు రెండు బలమైన, పూర్తి భిన్నమైన ఆలోచనలున్నాయి. ఒకటి, తెలుగు వాళ్లందర్నీ కలిపి ఒకే రాష్ట్రంగా చేసే విశాలాంధ్ర. రెండోది, లేదు, మాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుంది, మాకు తెలంగాణ కావాలి అనేది. రెండూ వైపులా చాలా గట్టి వాదనలు వినిపించాయి. విశాలాంధ్ర వాళ్లేమో భాషా సంస్కృతే మనల్ని కలుపుతుంది, ఒకే రాష్ట్రంగా ఉంటే బలంగా ఉంటామన్నారు. కాని తెలంగాణ వాదన వేరు. వాళ్లు తమ ఆర్థిక స్వయం సమృద్ధి గురించి మాట్లాడారు. అభివృద్ధి చెందిన ఆంధ్ర ప్రాంతం వాళ్ల ఆధిపత్యం ఉంటుందేమోనన్న భయాలు బయటపెట్టారు. అన్నిటికంటే ముఖ్యంగా మా ప్రత్యేక సంస్కృతిని కాపాడుకోవాలన్నారు. వరంగల్లో కమిషన్కి ఇచ్చిన ఒక మెమోరాండంలో ఒక మాట అన్నారు. అది మొత్తం తెలంగాణ డిమాండ్కి ఆయువుపట్టులాంటిది.
తమిళుల ఆధిపత్యం నుంచి ఆంధ్ర ఎలా స్వేచ్ఛ కోరుకుందో అలాగే ఆంధ్రుల ఆధిపత్యం కింద తెలంగాణ బతకలేదు. చూసారా, ఇది కేవలం అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయం కాదు, ఆత్మగౌరవ పోరాటమన్నమాట. ఈ భయాలకు ఒక బలమైన ఉదాహరణ కూడా చూపించారు. ఎడ్యుకేషన్లో ఉన్న తేడాలు చూడండి. ఆంధ్ర ప్రాంతంలోని ఒక్క గుంటూరు జిల్లాలోనే 225 హైస్కూల్స్ ఉంటే, ఇటు తెలంగాణలోని వరంగల్ జిల్లాలో కేవలం 10 మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఈ రెండు ప్రాంతాలు కలిస్తే ఉద్యోగాల్లో, అవకాశాల్లో పోటీ ఎలా ఉంటుంది? ఈ నంబర్స్ వాళ్ల భయాన్ని చాలా స్పష్టంగా చెప్పాయి.
దేశమంతా 104 ప్రాంతాలు తిరిగి 1.5 లక్షల వినతులు పరిశీలించి ఫైనల్గా కమిషన్ తన చారిత్రాత్మక తీర్పు ఇవ్వడానికి సిద్ధమైంది. మరి హైదరాబాద్ భవిష్యత్తుపై వాళ్ల నిర్ణయమేంటి?
ఆ ఫైనల్ రిపోర్ట్లో వాళ్లు ఇండియా మ్యాప్ని మొత్తం మార్చేశారు. కొత్తగా 16 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలు ఉండాలని ప్రతిపాదించారు. అయితే హైదరాబాద్ విషయంలో వాళ్ల సిఫార్సు చాలా క్లియర్గా ఉంది. బహుభాషలున్న హైదరాబాద్ రాష్ట్రాన్ని విడగొట్టాలి అన్నారు. మరాఠీ మాట్లాడే ప్రాంతాల్ని బాంబే రాష్ట్రంలో, కన్నడ మాట్లాడే ప్రాంతాల్ని మైసూర్ రాష్ట్రంలో కలపాలి. ఇక తెలుగు మాట్లాడే ప్రాంతమైన తెలంగాణను ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలి. గమనించండి, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలన్నదే కమిషన్ సిఫార్సు.
అయితే హైదరాబాద్ నగరం పరిస్థితి వేరు. అది ఒక మినీ ఇండియా లాంటిది. అక్కడ దాదాపు సగం జనాభా ఉర్దూ మాట్లాడేవాళ్లు. మరి తెలుగు రాష్ట్రంలో మా పరిస్థితి ఏంటి, మా భాష, సంస్కృతి ఏమైపోవాలి అని వాళ్లు ఆందోళన చెందారు. కమిషన్ ఈ భయాల్ని కూడా పరిగణనలోకి తీసుకుంది.
ఆ భయాల్ని పోగొట్టడానికి ఎస్ఆర్సీ కొన్ని పక్కా రక్షణ చర్యలు సూచించింది. 1, ఉర్దూ భాషకి ప్రత్యేక హోదా ఇవ్వాలి. 2, స్కూల్స్లో, ప్రభుత్వ ఆఫీసులో దాని వాడకం కొనసాగించాలి. 3, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉర్దూ మాట్లాడేవాళ్లపై ఎలాంటి వివక్ష ఉండకూడదు. అంటే ఇది కేవలం సరిహద్దులు గీయడం కాదు, ప్రజల హక్కుల్ని కూడా కాపాడటమన్నమాట.
సరే, ఇక్కడే ఒక ముఖ్యమైన పాయింట్కి వస్తున్నాం. చాలామంది అనుకుంటారు ఈ స్టేట్స్ రీఆర్గనైజేషన్ కమిషన్ అంటే కేవలం భాషా ఆధారంగా రాష్ట్రాలేర్పాటు చేసిన కమిషన్ అని. కానీ అది నిజమేనా?
అవును, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ నిజంగా ఒక భాషా రాష్ట్రాల కమిషన్ మాత్రమేనా? ఈ ప్రశ్నకి సమాధానం కమిషన్ రిపోర్ట్లోనే ఉంది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వాళ్లు చేసిన పనులే దీనికి సాక్ష్యం. చూడండి, హిందీ మాట్లాడే ప్రాంతంలో చాలా రాష్ట్రాలు సిఫార్సు చేశారు. అలాగే ఒకే భాష మాట్లాడే తెలుగువాళ్లకి 2 రాష్ట్రాలు, అంటే ఆంధ్ర, తెలంగాణ రెండింటినీ సూచించారు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? భాష ఒక ముఖ్యమైన అంశమే, కానీ అదే ఫైనల్ కాదు అని కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది.
కమిషన్కి ప్రభుత్వం ఒక 4 పాయింట్ల చెక్లిస్ట్ ఇచ్చింది. దేన్ని దృష్టిలో పెట్టుకోవాలంటే, మొదటిది దేశ ఐక్యత, భద్రత.
రెండోది భాష, సంస్కృతి. మూడోది ఆర్థిక పరిపాలనా సౌలభ్యం. నాలుగోది దేశాభివృద్ధికి అడ్డు రాకూడదు. ఈ నాలుగు ఫిల్టర్ల నుంచి పాస్ అయితేనే కొత్త రాష్ట్రం ఏర్పాటు చేయాలి.
ప్రభుత్వ తీర్మానంలోనే ఈ ఒక్క వాక్యం మొత్తం విషయాన్ని చెప్పేస్తోంది. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణను దేశం మొత్తం కోణంలో ప్రతి రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చూడాలి. అంటే అసలు లక్ష్యం దేశ బలం, ప్రజల శ్రేయస్సు.
చూసారా, కమిషన్ చేసిన పని ఎంత గొప్పదో! ప్రాంతీయ ఆకాంక్షలకి, జాతీయ ఐక్యతకి ఒక బ్యాలెన్స్ తీసుకురావడానికి ప్రయత్నించింది. మరి ఆ సున్నితమైన బ్యాలెన్స్ని ఈరోజు మన దేశం ఎలా కాపాడుకుంటోంది? ఈ ప్రశ్న 1955లో ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా అంతే ముఖ్యం. దీని గురించి మనం ఆలోచించాలి.